Welcome to Jayalakshme maths. ఈరోజు డెఫినెట్ ఇంటిగ్రేషన్ లాంగ్ ఆన్సర్స్ చూద్దామా మనం. ఆల్రెడీ ఇండెఫినెట్లో లాంగ్ ఆన్సర్స్ రెండు మోడల్స్ నేర్చేసుకున్నాం కదా, రెండు ప్రాబ్లమ్స్ వస్తాయి. డెఫినెట్ ఇంటిగ్రేషన్ నుంచి కూడా ఒక ప్రాబ్లం వస్తుంది మా. డెఫినెట్ ఇంటిగ్రేషన్లో ప్రతి ఒక్కరూ చేసే mistakes ఏంటంటే, ఇప్పుడు నేను ఈ ప్రాబ్లంలో చెప్తాను. ఇదే mistakes నెక్స్ట్ ప్రాబ్లమ్స్లో చేయకుండా మనం రెక్టిఫై చేసుకుంటూ వెళ్దాం. ఎక్కడ మీరు మిస్టేక్స్ చేస్తారు అనేసి చెప్తాను. ఈ ప్రాబ్లమ్ని నీట్గా లాస్ట్ వరకు చూడండి. మీరు mistakes చేసేది ఎక్కడని కూడా నేను చెప్తాను. టోటల్ మార్క్స్ ఎంతమా? 15 మార్క్స్. దాంట్లో 7 మార్క్స్ ప్రాబ్లం ఒకటి వస్తుంది, 4 మార్క్స్ ప్రాబ్లం ఒకటి, 2 మార్క్స్ ప్రాబ్లమ్స్ రెండు వస్తాయమ్మా. టోటల్ 15 మార్క్స్ మా వెయిటేజ్. ఓకే, చాలా ఇంపార్టెంట్. 8 క్వశ్చన్స్ మాత్రమే చెప్తాను, 8 are 9 చెప్తాను. ఈ క్వశ్చన్స్ నేర్చుకున్నారంటే ఖచ్చితంగా పబ్లిక్ ఎగ్జామ్కి ఒక ప్రాబ్లం వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ప్రాబ్లంలోకి వెళ్ళిపోదాం. మళ్ళీ మిమ్మల్ని ఎందుకు ఎక్కువ ఇబ్బంది పెట్టడం, ఇంటిగ్రేషన్ నుంచి మీకు ఐడియా ఉంది కదా, కాబట్టి మళ్ళీ నేను చెప్పానంటే మీరు బోర్గా ఫీల్ అవుతారు. ఇప్పుడు ప్రాబ్లంలోకి వెళ్ళిపోదాం. Integral 0 to 1 log 1 plus x by 1 plus x square dx equal to pi by 8 into log 2. ఒక్కసారి మనం ముందు ఇంటిగ్రేషన్ వేసాం కదా, ఇక్కడ ఇట్లా ఇంటిగ్రేషన్కి అప్పర్లో డౌన్లో మీకు లిమిట్స్ ఏమి ఇవ్వలేదు. ఈ డెఫినెట్ ఇంటిగ్రేషన్కి లిమిట్స్ ఇస్తారు, అదే తేడా. దీన్ని అప్పర్ లిమిట్ అంటారు, దీన్ని లోయర్ లిమిట్ అంటారు. అప్పర్ లిమిట్, లోయర్ లిమిట్. ఓకేనా? ఇలా లిమిట్స్ ఇచ్చినప్పుడే చాలామంది mistakes చేస్తారు. లిమిట్స్ మనం ఒక దగ్గర చేంజ్ చేసుకోవాలి. ఎక్కడ చేంజ్ చేయాలి, ఎందుకు చేంజ్ చేయాలి, ఎప్పుడు చేంజ్ చేయాలి, ఈ మూడు కానీ మీకు తెలిసిందంటే ఖచ్చితంగా ఈ ప్రాబ్లమ్స్ని మీరు సాల్వ్ చేస్తారు. ఎప్పుడు చేంజ్ చేయాలి, ఎలా చేంజ్ చేయాలి, ఎక్కడ చేంజ్ చేయాలి. ఓకేనా? ఇప్పుడు చూడమా, ఫస్ట్ మనం ఏం చేస్తామంటే సొల్యూషన్ రాసుకుందాం. Integral 0 to 1 log 1 plus x by 1 plus x square dx. ఓకేనా? ఇప్పుడు చూడమా, let first ఏం చేస్తామంటే put x equal to tan theta తీసుకుందాం. Put x equal to tan theta. దీన్ని డిఫరెన్షియేషన్ చేస్తారంటే ఎంత వస్తుందమ్మా? Dx equal to tan theta differentiation ఏంటి? Derivative secant square theta d theta. ఓకేనా? Tan theta derivative secant square theta d theta. అంటే ఇక్కడ ఎక్స్ ప్లేస్లో tan theta రాసుకోవచ్చు, డిఎక్స్ ప్లేస్లో సీకెంట్ స్క్వేర్ టీటా. ఈ ప్రాబ్లం అంతా ఏమైపోతుంది? సీకెంట్ టీటా అంటే టీటా లేకి కన్వర్ట్ అయిపోతుంది. అవునా? ఎక్స్ అంతా ఏమైపోతుంది? టీటా లేకి కన్వర్ట్ అవుతుంది. ఇక్కడే మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనకు ఇచ్చిన ప్రాబ్లమ్ని మనం ఎప్పుడైనా సరే ప్రాబ్లమ్ని కంప్లీట్గా వేరే టర్మ్ లేకి కన్వర్ట్ చేసుకుంటే అప్పుడు మనం ఏం చేయాలంటే మా లిమిట్స్ కూడా చేంజ్ చేయాలి. ఇదే చాలా ఇంపార్టెంట్ పాయింట్ డెఫినెట్ ఇంటిగ్రేషన్లో. చాలామంది లిమిట్స్ చేంజ్ చేయకుండా వేసేస్తూ ఉంటారు, అలా వేయకూడదు. ఓకేనా? లిమిట్స్ చేంజ్ చేయాలి. ఫస్ట్ అప్పర్ లిమిట్ తీసుకోవాలి. అప్పర్ లిమిట్ ఎంత ఉంది మా? Upper limit equal to 1 అంటే ఎక్స్ ఈక్వల్ టు 1 అనే కదా దీని meaning. X equal to 1, x equal to 1 అంటే tan theta కదా. ఎక్స్ ఈక్వల్ tan theta తీసుకున్నాం కదా. Tan theta equal to Tan pi by 4. ఎందుకమ్మా? Tan pi by 4 అంటే 1 కాబట్టి 1 బదులు రాసాం. Therefore theta equal to ఎంత? Pi by 4. Upper limit ఎంత వచ్చింది మా? పై బై 4 వచ్చింది. ఇప్పుడు లోయర్ లిమిట్ తీసుకోవాలి. లోయర్ లిమిట్ ఎంత ఉంది ఇక్కడ? 0 ఉంది. 0. Therefore x equal to ఎంత మా? 0. Tan theta equal to tan 0 అంటే 0నే, tan 0 0 కాబట్టి తీటా ఈక్వల్ టు ఎంత మా? 0. Lower limit 0, upper limit ఎంత? పై బై 4. అంటే 1 అనేది దేనిగా చేంజ్ అయిపోయింది మనకు? పై బై 4గా చేంజ్ అయిపోయింది. ఇలా చేంజ్ చేయకపోతే ప్రాబ్లం మొత్తం రాంగ్ వస్తుందమ్మా. 7 మార్క్స్ మీరు మిస్ అయినట్టే. 4 మార్క్స్ అయినా అంతే. ఓకేనా? ఇప్పుడు చూద్దామా. Therefore that equal to integral 0 to 1, 0 to 1 అంటే ఎందుకు? పై బై 4 కదా. 0 to pi by 4 మనం చేంజ్ చేసేసుకుంటున్నాం. Log 1 plus tan theta by 1 plus tan square theta dx అంటే ఏమనుకున్నామా మనం? Secant square theta d theta వచ్చింది కదా, secant square theta d theta. ఓకేనా? That equal to integral 0 to pi by 4 log 1 plus tan theta by 1 plus tan square theta formula ఏంటి మా? Secant square theta. 1 plus tan square theta అని ఎలా రాయొచ్చు మా? Secant square theta అని రాయొచ్చు. Into secant square theta d theta. ఈ సీకెంట్ స్క్వేర్ టీటా ఈ సీకెంట్ స్క్వేర్ టీటా క్యాన్సిల్ అయిపోతుంది. ఓకే, ఇప్పుడు ఏం మిగులుతుంది ఇక్కడ? Integral 0 to pi by 4 log 1 plus tan theta మిగులుతుంది. అవునా? దీన్ని ఐ తీసుకుందాం. ఈ టర్మ్ని ఏమనుకుందామంటే ఐ అనుకుందాం. మీకు ఇంకొకటి చెప్పానా, ఈ ప్రాబ్లమ్ని 2 టైప్స్గా అడగచ్చు ఎగ్జామ్లో. ఇక్కడ నుండి అడగచ్చు, లేదు ఇక్కడ ఇది ఉంది కదా ఈ నుండి కూడా ప్రాబ్లమ్ని అడగచ్చు. వాళ్ళే లిమిట్ చేంజ్ చేసేసుకొని ఇక్కడ వరకు చేసేసి ఇది ఇస్తారు. Log 1 plus tan x dx లేదంటే 1 plus tan theta d theta అని ఇక్కడ నుండి కూడా ఇస్తారు మా. ఇక్కడ నుంచి ఇస్తే ఇట్లా సాల్వ్ చేసుకోవాలి. ఓకేనా? అర్థమవుతుందా? ఇప్పుడు చూడమా, ఇక్కడ మీకు ఒక ఫార్ములా చెప్తాను నేను. ఫార్ములాస్ అన్ని పక్కన రాస్తున్నా. Integral 0 to pi by 4, 0 to a, pi by 4 కాదమ్మా, 0 to a f of x dx equal to integral 0 to a f of x minus a f of a minus x, a minus x dx. ఇది మా ఫార్ములా. ఓకేనా? Integral 0 to a f of x dx equal to integral 0 to a f of a minus x dx. ఇది ఫార్ములా. ఓకేనా? A minus x, a minus x. Okay, అంటే ఏ ఇక్కడ రాసుకోవాలి, మైనస్ ఎక్స్ అనేది ఇక్కడ డిఎక్స్. ఇది ఫార్ములా. దీని ప్రకారం ఇది రాద్దాం. I equal to integral 0 to pi by 4 log 1 plus Tan theta ప్లేస్లో రాస్తాం, అంతేనా? Pi by 4 minus theta d theta. ఈ లైన్ అర్థమైందమ్మా? అంటే ఇక్కడ ఎక్స్ ప్లేస్లో ఏ మైనస్ ఎక్స్ రాసాం, ఇక్కడ టీటా ప్లేస్లో pi by 4 minus theta రాసుకోవాలి. ఓకేనా? Equal to integral 0 to pi by 4 log 1 plus tan A minus B formula ఇది. టాన్ ఇదంతా ఏ అనుకుందాం, ఈ టీటాని బి అనుకుందాం. టాన్ ఏ మైనస్ బి ఏంటి మా formula? Tan A minus B equal to formula అంటే జనరల్ క్యాపిటల్ లెటర్స్ రాయాలి, స్మాల్ లెటర్స్ రాయకూడదు. ఓకేనా? Tan A minus tan B by 1 plus tan A tan B. Okay, ఇది ఫార్ములా. ఓకేమా, అర్థమైందా? ఇప్పుడు దీని ప్రకారము ఇదేమవుతుంది చూద్దామా. టాన్ ఏ, ఏ అంటే ఎంత? పై బై 4 కదా. Pi by 4 minus tan theta by 1 plus tan pi by 4 into tan theta d theta. A minus B formula ప్రకారం ఏ అంటే పై బై 4, బి అంటే theta. Tan A minus tan B by 1 plus tan A tan B. ఓకేనా? చూడమా, integral 0 to pi by 4, integral 0 to pi by 4 question రాసుకుందాం. లాగ్ ఈ 1 plus 1 plus tan pi by 4 అంటే ఎంత మా వాల్యూ? 1 కదా. Tan pi by 4 value ఎంత? 1. 1 minus tan theta by 1 tan pi by 4 అంటే 1 into tan theta tan theta కదా. 1 plus tan theta d theta. ఓకేనా? That equal to ఇక్కడే రాస్తా ఇంకొక line, integral 0 to pi by 4 log 1 కదా. ఫస్ట్ ఏం చేస్తామంటే ఈ 1 ప్లస్ టాన్ టీటాని ఎల్సిఎం తీసుకుందాం. 1 ప్లస్ టాన్ టీటా, ఈ 1 plus tan theta into 1 ఏమవుతుంది మా? 1 plus tan theta, 1 plus tan theta plus ఇది అట్టే వస్తుంది, 1 minus tan theta d theta. Okay, tan theta tan theta cancel అయిపోతుంది. అవునా? ఇంకేం మిగులుతుందమ్మా ఇక్కడ? Integral 0 to pi by 4, integral 0 to pi by 4 చూడమా, integral 0 to pi by 4 log 1 plus 1 ఎంత మా? 2 కదా. 2 by 1 plus tan theta d theta. ఓకేనా? That equal to చూడమా, ఇప్పుడు ఇది లాగ్ ఏ బై బి లాగా ఉంది కదా. Log A by B formula ఏంటి? Log A minus log B integral 0 to pi by 4 log A, log A అంటే 2, log 2 minus log 1 plus tan theta d theta. ఈ లైన్ అర్థమైందమ్మా అందరికీ? Log A by log B, log A minus log B. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ చూడమ్మా, that equal to integral 0 to pi by 4. దీన్ని సపరేట్ చేద్దాం, లాగ్ టూని సపరేట్ చేద్దాం. ఈ టర్మ్ రెండు ఉన్నాయి కదా ఇక్కడ, రెండు సపరేట్ చేద్దాం. Log two minus d theta minus integral 0 to pi by 4 log one plus tan theta d theta. దీన్ని సపరేట్గా రాసుకున్నాం, దీన్ని సపరేట్గా రాసుకున్నాం. మనం ఆల్రెడీ ఫస్ట్లోనే ఒక టర్మ్ రాసాం. ఏంటి మా టర్మ్ ఏంటి? 0 to pi by 4 log one plus tan theta d theta equal to ఏమవుతుంది మా? ఐ అవుతుందని చెప్పాను కదా నేను. ఐ అని తీసుకున్నాం కదా మనం, ఐ అని తీసుకున్నామా? ఈ ఐని ఇక్కడ రాసుకోవచ్చు కదా, 0 to pi by 4 log one plus tan theta బదులు ఐ రాయొచ్చు కదా. ఇప్పుడు ఐ రాసుకుందాం, ఓకేనా? ఈక్వల్ టు ఇది ఆల్రెడీ I, ఇదంతా ఐనే అవునా, ఇది కూడా ఐనే. Integral 0 to pi by 4 log two d theta minus I. అంటే ఇదంతా ఏం చేస్తున్నామా మనం? ఐ అని రాసుకున్నాం. ఈ మైనస్ I ఇటు సైడ్ వస్తే ఏమవుతుంది? ప్లస్ I అవుతుంది కదా. I plus I equal to ఈ లాగ్ టూ అనేది కాన్స్టెంట్ మా, లాగ్ టూ. అప్పుడు ఏమొస్తుంది? Integral 0 to pi by 4 d theta. చూడమా, integral one d theta equal to theta formula. Integral one dx equal to x కదా, అంటే one d theta equal theta. అంటే దీని బదులు ఏం రాయొచ్చు మనం? టీటా రాసుకోవచ్చు. That equal to log two into theta, log two into theta 0 to pi by 4. Limits last వరకు రాయాలి మా. I plus I ఎంత? Two I. Okay, అర్థమవుతుందా? చెప్పేది అర్థమవుతుందా మీకు? Two I equal to log two theta pi by 4. ఇప్పుడు చూడమా, ఎప్పుడు కూడా ఫార్ములా ఏంటంటే మా upper limit minus lower limit. Formula ఏంటి? Upper limit minus lower limit, upper limit minus lower limit formula. చూడమా, two I equal to log two into upper limit ఎంత ఇక్కడ? పై బై ఫోర్ కదా, pi by 4 minus 0. Okay, log two అనేది కాన్స్టెంట్ మా. ఇప్పుడు ఎంత వస్తుంది ఇది? I equal to log two into pi by 4. ఈ టూ ఈడ ప్రోడక్ట్ చేస్తుంది, ఈ పక్క వస్తే ఏమొస్తుంది మా? డివిజిబుల్ చేస్తుంది కదా. Therefore pi by 4 into two అవుతుంది అవునా? That equal to log two into pi by 8. లేదు దీన్ని ఇట్లా రాసుకోవచ్చు వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం, pi by 8 into log two. ఇదే కదా ప్రూవ్ చేయమని చెప్పింది వాళ్ళు. చూడమ్మా క్వశ్చన్ చూడండి ఒకసారి. 0 to 1 log 1 plus x by 1 plus x square dx equal pi by 8 into log two. మనం ప్రూవ్ చేసింది అదే కదా, pi by 8 into log two. చాలా చాలా ఇంపార్టెంట్ ప్రాబ్లం. మొన్న మార్చ్ 25, 2025లో కూడా అడిగారు మా ఈ ప్రాబ్లం. ఓకేనా, అర్థమైందా? కొంచెం పెద్దగానే ఉంటుంది ప్రాబ్లమ్స్ అన్ని. డెఫినెట్ ఇంటిగ్రేషన్ పెద్దగానే ఉంటాయి మా. మీరు మిస్టేక్ చేసేది ఎక్కడ? లిమిట్స్ చేంజ్ చేసే దగ్గర. లిమిట్స్ చేంజ్ చేయకుండా చేయాలి. ఓకేమా, నెక్స్ట్ సెకండ్ ప్రాబ్లం చూద్దాం.
ప్రాబ్లమ్మా, solve 0 to pi by 4 sin x plus cos x by 9 plus 16 sin 2x dx equal to 1 by 20 log 3 అని ప్రూవ్ చేయాలి. ఇది ఇంటిగ్రేషన్, ఓకేనా? లాగ్ 2 అని ప్రూవ్ చేయాలి. చాలా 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 ఇంపార్టెంట్. 2024 మార్చ్కి 17, 15, జూన్ కంటిన్యూగా అడుగుతూనే ఉన్నారు. ఇంతకుముందు ప్రాబ్లం అయినా మనకు మార్చికి అడిగారు కాబట్టి ఈసారి కొంచెం నెక్స్ట్ క్లాస్లో కూడా నేర్చుకోవచ్చు. ఇది 2025లో అడగలేదు కాబట్టి ఈ ప్రాబ్లం నేర్చుకుంటే ఈసారి రావచ్చు, ఓకేనా? చూడండి మా, జాగ్రత్తగా చూడండి. ఇంతకుముందు లాగా పుట్ ఎక్స్ ఈక్వల్ టు అట్లా తీసుకోవడానికి లేదు ఇక్కడ. దీని కండిషన్ నేను రాస్తా చూడండి. Sine x minus cos x equal to t తీసుకుందాం. Sine x minus cos x, ఇక్కడ కూడా నేనేం చేస్తున్నా, ఎక్స్లు మొత్తాన్ని టీ లేకి కన్వర్ట్ చేస్తున్నా. జాగ్రత్తగా చూడండి. Sine x minus cos x equal to t, ఇక్కడే మిస్టేక్ చేసేది మీరు. దీన్ని డెరివేటివ్ చేద్దాం. సైన్ ఎక్స్ డెరివేటివ్ ఏంటి మా? Cos x minus cos x derivative ఏంటి మా? మైనస్ సైన్ ఎక్స్, అవునా? మైనస్ ఇంటూ మైనస్ ఏమవుతుంది? Plus sine x dx equal to dt. Okay, ఇది సరే అయిపోయింది. తర్వాత ఏం చేస్తామంటే దీన్ని స్క్వేరింగ్ ఆన్ బోత్ సైడ్స్ చేద్దాం. Sine x minus cos x whole square equal to t square. ఎందుకు చేయాలి? ఇక్కడ చూడండి, క్వశ్చన్ చూడండి. Sine x plus cos x equal to t, sine x plus cos x dx equal dt అని రాసుకుంటాం. కానీ కింద సైన్ 2x ఉంది కదా, దీన్ని మార్చడం కోసం స్క్వేరింగ్ ఆన్ బోత్ సైడ్స్ చేయాలి, ఓకేనా? చూడండి, a minus b whole square, a square plus b square minus 2ab equal to t square. Sine square x plus cos square theta equal to ఎంతమా? Sine square theta plus cos square theta equal to 1 కదా. 1 minus 2 sine x cos x equal to t square. ఈ 1 ఆ పక్కెళ్ళిందంటే మైనస్ 1 అవుతుంది కదా, రైట్ సైడ్ తీసుకెళ్తే. 2 sine theta cos theta equal formula ఏంటి మా? Sine 2x minus equal to t square minus 1. మైనస్తో product చేయి, sine 2x equal to 1 minus t square. ఇదంతా అర్థమైందా? ఇది అర్థమైతేనే మీకు ప్రాబ్లం వస్తుంది, లేకుంటే రాదు. ఇది దీన్ని స్క్వేరింగ్ ఆన్ బోత్ సైడ్స్ చేసాం. A square plus b square minus 2ab equal to t square. Sine square theta plus cos square theta equal to 1. 2 sine x cos x equal to sine 2x equal t square minus 1 అయిపోయిందా? ఇప్పుడు మనం టీ లేక మార్చేసుకున్నాం కదా, ఇప్పుడు ఏం చేయాలి మనం? ఏం చేయాలి? మా మెయిన్ పాయింట్ లిమిట్స్ని మార్చాలి. లిమిట్స్ మార్చకపోతే మీరు ప్రాబ్లం వేసినా కూడా వేస్టే, ఓకేనా? ఇప్పుడు అప్పర్ లిమిట్ ఏముంది మా అప్పర్ లిమిట్? పై బై 4 ఉంది, అవునా? Pi by 4. ఇప్పుడు x equal to pi by 4. ఇప్పుడు చూడండి, టర్మ్ ఏంటి మనకు? Sine x minus cos x equal to t కదా. ఇక్కడ ఎక్స్ బదులు పై బై 4 పెట్టాలి. జాగ్రత్తగా చూడండి. Sine pi by 4 minus cos pi by 4 equal to t. Sine pi by 4 అంటే ఎంత? 1 by root 2 minus 1 by root 2 equal to. దీని వాల్యూ ఏమైపోతుంది మా? T equal to 0. Upper limit ఎంత వచ్చింది? 0 వచ్చింది. తర్వాత లోయర్ లిమిట్ ఏముంది మా ఇక్కడ క్వశ్చన్లో చూడండి, లోయర్ లిమిట్ ఎంత ఉంది? 0 ఉంది, అవునా? అంటే ఎక్స్ బదులు 0 పెట్టాలి, ఈడ కూడా ఎక్స్ బదులు 0 పెట్టుకోవాలి, అంతే కదమ్మా. చూడమ్మా, ఇప్పుడు lower limit x equal to 0, sine 0 minus cos 0 equal to t. Sine 0 ఎంత? 0. కాస్ 0 ఎంత? 1, t. Therefore minus 1 equal to t. Limits ఎంత చేంజ్ అయిపోయినాయమ్మా? -1, lower limit -1 నుంచి 0 వరకు చేంజ్ అయింది లిమిట్, -1 to 0. ఇదంతా వేయాలమ్మా, వేస్తేనే వస్తుంది. ఇప్పుడు చూడమ్మా, integral 0 to pi by 4, ఈ sine x plus cos x, sine x plus cos x, sine x plus cos x అంటే డిఎక్స్ ఈక్వల్ ఏం రాసుకోవచ్చు మనం? డిటి రాసుకోవచ్చు కదా. అంటే ఈ మొత్తం బదులు ఏం చేయొచ్చుమా? డిటి రాయొచ్చు, లేదంటే రాద్దాం. ఇక్కడ లిమిట్ రాసేసుకున్నాం కదా, సొల్యూషన్ చేస్తున్నా. Sine x plus cos x by 9 plus 16 into sine 2x dx. ఇదంతా వర్కేమా, ఇదంతా చేయాలా. మీరు ఎగ్జామ్లో ఇది లేకుండా కానీ వేశారంటే మాత్రము మీకు అసలు 1 మార్క్ కూడా వేయరు. ఖచ్చితంగా ఈ క్యాలిక్యులేషన్ మొత్తం ఉండాలి, ఓకేనా? ఇదంతా ఉండాలి. ఇప్పుడు చూడమ్మా, ఇంటిగ్రల్ లోయర్ లిమిట్ ఎంత? -1 to 0, sine x plus cos x అంటే టీ కదా, 1 by 9 plus 16 into sine 2x అంటే ఎంతమా? 1 minus t square. Sine 2x value ఎంత? 1 minus t square, 1 minus t square. Sine 2x equal to 1 minus t square dt. ఈ మొత్తం బదులు డిటి రాసుకున్నాం. ఇది ఈ లైన్ అర్థమైందా? Sine x plus cos x dx equal to dt, sine 2x equal to 1 minus t square. దాన్ని తెచ్చి ఇక్కడ రాసుకో, ఓకేనా? ఇప్పుడు దీన్ని సింప్లిఫై చేద్దాం. That equal to -1 to 0 1 by 9 plus 16 into 1 ఎంతమా? 16, 16 into t square, 16 t square dt, ఓకేనా? ఇప్పుడు చూడమా, that equal to integral -1 to 0 1 by 9 plus 16 ఎంతమా? 25 minus 16 t square dt, ఓకేనా? తర్వాత నెక్స్ట్ మళ్ళీ చూడమా, 16ని కామన్ చేద్దాం.
1 by 16 common చేస్తే minus 1 to 0 1 by minus 1 to 0 1 by 25లో నుంచి 16 25 16 కామన్ చేస్తే 25 ఉంది. అప్పుడు ఏం రాయాలి? 25 by 16 minus t square dt. ఓకేనా? ఇప్పుడు చూడమా, that equal to 1 by 16 into integral minus 1 to 0 1 by 25 by 16ని 5 by 4 whole square minus t square dt అని చెప్పి రాయొచ్చు. 5 by 4 by 4 whole square minus t square dt. Okay, ఇప్పుడు మీకు ఒక ఫార్ములా చెప్తాను మా, జాగ్రత్తగా వినాలి. Integral 0 to 0, limits అవసరం లేదు, 1 by a square minus x square dx equal to 1 by 2a. Formula జాగ్రత్తగా నేర్చుకోండి మా. 1 by 2a into log modulus of a plus x by a minus x plus c is very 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 important formula. ఇది ఆబ్జెక్టివ్లో కూడా యూజ్ అవుతుంది, మీకు ఎంసెట్ కూడా యూజ్ అవుతుంది, అంత ఇంపార్టెంట్ ఫార్ములా ఇది. ఓకేమా? చూడుమా, that equal to 1 by 16, అవునా? ఆల్రెడీ ఉంది కదా మనకి ఇక్కడ 1 బై 16 ఉంది కదా, చూడుమా. 1 by 16, 1 by 16 into, ఇప్పుడు ఏం చేయాలి? 1 by 2a, 1 by 2a, a అంటే ఎంతమా? 5 by 4, 5 by 4 into log modulus of a అంటే ఎంతమా? 5 బై 4 కదా, 5 by 4 plus x అంటే టీమా, t by 5 by 4 minus t. అర్థమైందా ఇది? లిమిట్స్ ఏమున్నాయమ్మా? -1 to 0, -1 to 0. ఈ లైన్ అర్థమైందా? ఫార్ములా అప్లై చేసాం. ఇక్కడ నుంచి మనం సింప్లిఫై చేస్తే ఆన్సర్ వచ్చేస్తుంది. That equal to 2 1 jar 2 2 jar, అవునా? ఈ 2 పైకి వెళ్తుంది కదమ్మా. 1 by 16, 1 by 16 into 2 by 5 into log modulus of 4 LCM తీసుకోమా. అప్పుడు ఎంత వస్తుంది ఇక్కడ? 5 ప్లస్ 4 ఇంటూ టీ ఎంత? 4t by కింద కూడా 4 ఎల్సిఎం తీసుకో, 5 minus 4t minus 1 to 0. ఈ 4 ఈ 4 క్యాన్సిల్ అయిపోతుంది మా. ఓకేనా? ఇప్పుడు ఏమొస్తుంది ఈక్వేషన్ చూడు. 2 1 jar 2 8 jar 8 5 jar ఎంత? 40 కదా. 1 by 40 into log modulus of 5 plus 4t by 5 minus 4t minus 1 to 0. ఇప్పుడు మనం ఏం చేయాలా? Upper limit minus lower limit చేయాలి, అంతేనా? చూడమా, that equal to 1 by 40 ఓకేనా? 1 by 40 into upper limit అంటే టీ ఉండే దగ్గర అంతా 0 పెట్టాలి. Log 5 plus 0 by 5 minus 0. ఎందుకు మా? 4 ఇంటూ 0 కదా, టీ దగ్గర 0 పెట్టామనుకో 4 ఇంటూ 0 అప్పర్ లిమిట్ అయిపోయింది. Minus lower limit log t ఉండే దగ్గర -1 పెట్టాలి. 5 plus 4 into -1 by 5 minus 4 into -1. ఓకేనా? ఇది ఇప్పుడు చూడమా, దీన్ని ఏం చేస్తాము? ఇంటి 1 by 40 into log 5 by 5. అవునా? లాగ్ 5 బై 5 అంటే ఎంత? 1 అయిపోతుంది. 1 అంటే లాగ్ 1 ఎంత? 0. ఓకే, 0 కాబట్టి ఇప్పుడు ఇదేమవుతుంది? ఇది 0 అయిపోతుంది. లిమిట్స్ అప్లై చేసిన తర్వాత ఈ వాల్యూ మొత్తం ఏమవుతుందా? లేదంటే రాసుకోండి, మీకు అంత కన్ఫ్యూజ్ ఉండేది కంటే రాసుకోండి. లాగ్ 5 బై 5 మోడలెస్ అన్నా పెట్టండి, బ్రాకెట్ అన్నా పెట్టండి, ఇంకేం కాదు. Minus log minus into plus minus 5 minus 4 by 5 plus 4. ఓకేనా? That equal to 1 by 40, 1 by 40 into ఇప్పుడు ఇది 0 అయిపోతుంది. లాగ్ 1 కదా, లాగ్ 1 అంటే ఎంత? 0 మైనస్ లాగ్ 5లో నుంచి 4 తీస్తే ఎంతమా? 1 బై 5 ప్లస్ 4 ఎంతమా? 9. ఓకే, ఇది log a by log b formula apply చేసుకోవాలి. That equal to 1 by 40, 1 by 40 into minus log, చూడమ్మా మైనస్ ఉంది కదా, లాగ్ 1 మైనస్ లాగ్ 9. ఓకేనా? ఇక్కడ మైనస్ ఆల్రెడీ ఇక్కడ ఉంది. ఇది log a by b formula apply చేశాను. ఇప్పుడు చూడమ్మా, 1 by 40 into log 1 అంటే 0 కదా, ఇది 0 అయిపోతుంది. Minus into minus plus log 9. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఎలా రాయొచ్చుమా? 1 by 40, 1 by 40 into log 9ని 3 స్క్వేర్గా రాసుకోవచ్చు కదా. ఇప్పుడు దీన్ని ఎలా రాస్తాము? That equal to 1 by 40 into 2 log 3 అని రాస్తాం. 2 1 jar 2 20 jar equal to 1 by 20 into log 3 is very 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 important. మీరు కావాలంటే చూడండి, మనం ప్రూవ్ చేయాల్సింది చూడండి, 1 by 20 into log 3, 1 by 20 into log 3. ఓపిగ్గా, చాలా ఓపిగ్గా నేర్చుకోండి మా. ఓకేనా? 2 ప్రాబ్లమ్స్ చాలు, ఒక వీడియోకి 2 ప్రాబ్లమ్స్ చాలు మా. 3 చెప్పారంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు. నెక్స్ట్ వీడియోలో కొంచెం చిన్నగా ఉంటే 3 చెప్పుకుందాం. ఇవి పెద్ద ప్రాబ్లమ్స్ కాబట్టి 2 చాలు. ఈ ప్రాబ్లం బాగా నేర్చుకోండి. మీరు ఎక్కడ mistakes చేస్తారో కూడా నేను చెప్పాను, ఆ mistakes లేకుండా నేర్చుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మా, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి మా. Thank you మా.